హలో అందరికీ, welcome to S S home foods. ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్లో ఉగ్గానీని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా అండి. ఈ ఉగ్గానికి ఒక సీక్రెట్ మసాలా ఉంటుంది, దాన్ని ప్రిపేర్ చేసుకొని ఉగ్గానీని చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్తో వాటర్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు ఇలా బొరుగులను వేసుకుంటున్నానండి. ఇలా బొరుగులను వేసుకున్నాక ఎక్కువసేపు నానబెట్టొద్దు, ఒక త్రీ మినిట్స్ అలా విడిచిపెట్టేసి అడుగు నుంచి కూడా బాగా వాటర్ని పిండుకొని వేరే బౌల్లోకి ఈ బొరుగుల్ని తీసేసుకోవాలి. ఎక్కువసేపు కనుక విడిచిపెట్టేస్తే మెత్తగా అయిపోతాయి, అలానే టేస్ట్గా ఉండవండి, చప్పగా అయిపోతాయి. అలా కాకుండా కాస్త ఇవి సాఫ్ట్ అయ్యాక వాటర్ మొత్తం కూడాను డ్రై అవుట్ చేసేసుకొని ఇలా పిండేసుకొని వేరే బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉగ్గానీలోకి ఒక స్పెషల్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని, అలానే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకోకుండా వేసేయండి. అలానే ఒక రెండు ఎండుమిర్చిని కూడాను ఇలా వేసేసుకొని మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఆయిల్ మొత్తంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇందులోకి పోపు సామాన్లు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూన్, అలానే శనగపప్పు మినపగుళ్ళు కూడాను ఒక వన్ టేబుల్ స్పూన్, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి చక్కగా వేగాక ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక రెండు ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఆనియన్స్ కాస్త వేగాక ఇందులోకి ఒక రెండు పచ్చిమిర్చిని కూడాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని వేయించుకోవాలండి. పచ్చిమిర్చి అనేది మీ ఇంట్లో తినే కారం బట్టి వేసుకోవాలి. ఇందులో మనం ఎండుమిర్చి వేసుకున్నాం, అలానే ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నాము అండ్ ఇక్కడ కొద్దిగా కారం కూడా వేసుకుంటున్నాం కాబట్టి ఇందులో ఏదో ఒకటి స్కిప్ చేసేయండి. అవసరమైతే పచ్చిమిర్చిని స్కిప్ చేసేసుకోండి. ఇలా పచ్చిమిర్చిని కూడా ఒక రెండు నిమిషాలు ఇలా టాస్ చేసుకున్నాక ఇందులోకి ఒక మీడియం సైజ్ టమోటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటాని వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు బాగా టాస్ చేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు టమోటా ముక్కలు అనేవి మెత్తగా అయ్యేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. టమోటా ముక్కలు కాస్త మెత్తగా అయ్యాక ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను సాల్ట్ ఇంకా పసుపు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రాగా ఎటువంటి స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవట్లేదు. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని, అలానే పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ కారంని వేసుకొని ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మురుల్ని కూడాను ఇందులో వేసేసుకొని బాగా అడుగు నుంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ముందుగా వాటర్లోంచి తీసి పిండేసి సైడ్కి పెట్టుకున్న మురీల్ని కూడాను ఇందులో వేసేసుకోవాలి. ఇలా మురీల్ని వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మురీల్ని వేసుకున్నాక ముందుగా బ్లెండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పౌడర్ని కూడాను వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోండి. స్పైసెస్ అన్నీ కూడాను మురీలు అనేవి బాగా పీల్చుకొని మంచి టేస్ట్ని ఇస్తాయండి. చక్కగా ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి.
ఇప్పుడు ఇందులోకి ఒక నిమ్మ చెక్కని పిండుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మీకు కంప్లీట్ ఆప్షనల్ అండి. మీకు కావాలి అనుకుంటే నిమ్మరసాన్ని వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. బట్ ఇలా వేసుకుని తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తంగా నిమ్మరసం వేసుకున్నాక బాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మీకు లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్ అయిన రాయలసీమ ఉగ్గాని రెసిపీ రెడీ. ఒకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రెసిపీ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు.